లైంగిక వేధింపుల కేసులో ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ని పోలీసులు అరెస్ట్ చేశారు. గోవాలోని మరి జానీ మాస్టర్ని అదుపులోకి తీసుకున్న ఎస్ఓటీ పోలీసులు అతన్ని హైదరాబాద్కి తరలించారు. తర్వాత వైద్య పరీక్షలు చేసి కోర్టులో హాజరుపరిచి అతని 14 రోజుల రిమాండ్కి అయితే తరలించారు. పోలీసులు 10 రోజులు మరొకసారి ఆయనకి మరి ఎంతో రకాలుగా విచారణ చేయాలని అయితే కోరుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఆయన్ని విచారించాల్సిన అవసరం ఏముంది? ఆయన కేసు పెట్టారని ఆ అమ్మాయి చెప్తోంది, 40 పేజీలు ఉన్నాయని ఇంకా రకరకాలని చెప్పారు. అరెస్ట్ చేసి జైల్లో ఆయనకి మరి పంపించకుండా రిమాండ్లోకి ఉంచి ఆయన్ని ఇంకా ఎంక్వైరీలు చేయడం దేనికనేది అర్థం కావడం లేదు. తాజాగా ప్రముఖ నటుడు, జనసేన అధినేత అయినటువంటి మెగా బ్రదర్ Nagababu జానీ మాస్టర్ కేసుపై స్పందించారు. జానీ పేరు డైరెక్ట్గా చెప్పకపోయినా ఈ వివాదంపై ఆయన గతంలో స్పందించారు. సో మీరు విన్నది ప్రతిదీ నిజమని నమ్మద్దు. ప్రతి కథలోనూ 3 వర్షన్లు ఉంటాయి. మీ వైపు నిజం, నా వైపు నిజం అనేది అమెరికా జర్నలిస్ట్ రాబర్ట్ ఎవాన్స్ రాసినటువంటి కొటేషన్ని ఆయన షేర్ చేశారు. న్యాయస్థానంలో నేరం రుజువయ్యే వరకు ఏ వ్యక్తిని నేరానికి పాల్పడినట్టుగా పరిగణించకూడదు అని ఓ బ్రిటిష్ లాయర్ సర్ విలియం గారు చెప్పిన కొటేషన్ ఆయన షేర్ చేశారు. సో ఈ రెండు ట్వీట్స్లో జానీ మాస్టర్ పేరైతే ఆయన చెప్పలేదు, కానీ వీటి సందర్భాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా దీని గురించే చెప్పినట్టుగా అయితే అనిపిస్తోంది. అలాగే ఖచ్చితంగా జానీ మాస్టర్ వాళ్ళ కుటుంబానికి సంబంధించి మంచిగా క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తే, కానీ ఎప్పుడు కూడా ఇలాంటి విషయాల్లో జానీ మాస్టర్ గురించి ఏ కంప్లైంటు రాలేదు. ఒకరు కూడా దీని గురించి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. మరి అలాంటిది సడన్ గా 5 ఏళ్ల నుంచి ఆయన ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఒక అమ్మాయి ఇలా కేసు పెట్టేసి జానీ మాస్టర్ని వెంటనే అరెస్ట్ చేసి లోపలేసేసి ఆయన్ని మా అసోసియేషన్ నుంచి తొలగించేసి ఆయనపై రకరకాలైనటువంటి కామెంట్స్ చేస్తున్నారు. ఇవన్నీ నిజమైన? అసలు ఒక చైన్ వేసుకుని వచ్చి కూర్చున్నటువంటి ప్రతి ఒక్కడు జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ అయిపోతాడా? అసలు ఆ అసిస్టెంట్ అని చెప్పుకోవడానికి ఏం ప్రూఫ్ ఉంది? ప్రతి ఒక్కడు నేను జానీ మాస్టర్కి అసిస్టెంట్ అని చెప్పి ఆయన అమ్మాయిలతో మరి రూడ్గా బిహేవ్ చేస్తారని చెప్తున్నారు. మరి నిజంగా అలాంటివి ఉంటే ఇంతవరకు ఎందుకు రాలేదు? కేవలం జానీ మాస్టర్ మాత్రమే అలా వాళ్ళతో బిహేవ్ చేశారా? ఇంకెవరూ చేయలేదా? జానీ మాస్టర్ని ఇంతగా ఎందుకు టార్గెట్ చేస్తున్నారనేదే అర్థం కావడం లేదంటూ పలువురైతే చెప్తున్నారు.